Khammam కన్నీటి గాథ, పేలాలు ఏరుకుంటున్న సీఎం. ఇంకెందుకంటే నేను శవాల మీద పేలాలు ఏరుకుంటున్నారనే మాట అనాలంటే నాకు చాలా ఇబ్బందిగానే ఉంది. మంత్రులు సీఎం రెండు రోజుల తర్వాత పోయి, రెండు రోజుల తర్వాత పాపం ఒకవైపు బిక్కు బిక్కుమనుకుంటా నీళ్ళల్లా సావు బతుకులకు ఓడ్చి వాళ్ళు ఒకవైపు పోరాటం చేస్తుంటే ఇదిగో వస్తాం అదిగో వస్తాం అని చెప్పి హ్యాండ్ ఇచ్చి రెండు రోజుల తర్వాత పోయి చిల్లర మల్లర ఏషాలు వేసారంటే ఇప్పుడే చూసినాం. ఇలా అసలు సావు దగ్గరకు పోతే ఎట్లుండాలో తెలియదు, పెళ్లి దగ్గరకు పోతే ఎట్లుండాలో తెలియదు అన్నట్టుగా ఇలా బిహేవ్ చేసిన విధానం చూస్తుంటే పోయిందే రెండు రోజుల తర్వాత ఇలా వీళ్ళ పరిస్థితులు చూస్తుంటే నీళ్ళల్లా వాళ్ళ ఇబ్బందులేంది, వాళ్ళ కథ ఏంది, పాపం వాగులో కొట్టుకుపోయి చచ్చిపోతుంటే పోయి ఆ ఎకిలి మకిలి మాటలేందో కూడా అర్థమవుతలేదు జనాలకి. ఓ దిక్కుకెళ్ళి పొట్టు పొట్టుగా అందిడుతున్నారు ఆడ ఉన్నోళ్ళు. వాళ్ళకి ఆవేదన ఎట్లొచ్చి ఉంటుంది, ఎంత బాధ వచ్చి ఉంటుంది. ప్రకృతి పగబట్టినప్పుడు మనం ఏం చేయాలనే ఆలోచన లేకుండా మనమే పగబట్టినట్టుగా బిహేవ్ చేస్తే అక్కడికి పోయి పెళ్ళికి పోయి రాడేమో తంతుకు పోయినారా? ఆడికి పోయి రాజకీయాలు మాట్లాడేంది? ఆడికి పోయినాక కూడా కేసీఆర్, ఆడికి పోయినాక కేటీఆర్, ఆడికి పోయినాక harish rao, ఇది తప్ప మీకు ఇంకో మాట రాదా? వాళ్ళని ఎట్లా ఓదార్చాలి, వాళ్ళకి మేము ఉన్నామన్న భరోసా ఎట్లా ఇవ్వాలి? ఇవన్నీ మర్చిపోయి ఆడపోయి కూడా రాజకీయాలు చేసింది వీళ్ళు. నాకు ఆ ఫోటోలు వాళ్ళు చూస్తుంటే కొన్ని, నేను ఎందుకంటే మీకు వీళ్ళ వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళ గోస ఇది మాత్రం చూపిస్తున్నా. చేతులు ఊపుకుంటా ర్యాలీలాగా పోయి ఏమో ఎలక్షన్లా ఇప్పుడు, ఇవేమైనా ఎలక్షన్లా ఇప్పుడు, లేకపోతే ఆయన ఇంకా ప్రతిపక్ష నాయకుడు అనుకుంటున్నాడా? గతంలో చాలా గప్పాలు కొడుతురి, ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలని చెప్పి. మరి ఇవ్వాలి ఆ నోరు ఎందుకు రావట్లేదు, ఆ మనసు ఎందుకు రావట్లేదు? ప్రకృతి పగబట్టినప్పుడు మరి మీరన్నా హక్కును చేర్చుకోవాలి కదా. మరి గవే ప అవే పైసలు కదా, గతంలో ఏమి ఇచ్చిరో అవే ఇచ్చుకుంటూ మళ్ళీ ఇంకేం మాట్లాడుతున్నారు? అప్పుడు ముఖ్యమంత్రి రెండు వేల కోట్లు ఇవ్వాలంట. ఆడపోయి నువ్వు మాట్లాడాల్సిన మాటన మీ వాళ్ళకి పిలుపునివ్వాలి, స్వచ్ఛందంగా అందరికి ఒక పిలుపుని, నీకు అంతగా ఎక్కువగా డబ్బులు ఇవ్వాలి, నిజంగానే వాళ్ళు కనీసం ఒక పది లక్షలను ఇవ్వాలి అనుకుంటే మీ బడ్జెట్లో లేకపోతే అందరికి ఒక పిలుపునివ్వండి స్వచ్ఛందంగా. సినిమా వాళ్ళకి ఇవ్వచ్చు, రాజకీయ నాయకులకు ఇవ్వచ్చు, బిజినెస్ వాళ్ళకి ఇవ్వచ్చు, ఎవరికైనా ఒక పిలుపునివ్వచ్చు. లేదు ప్రభుత్వం నడుపుతున్న మీకు ఆ సోయి లేదా? అప్పటి ముఖ్యమంత్రి రెండు వేల కోట్లు ఇస్తే నువ్వు నడుపుడేంది నాకు అర్థం కాలేదు అసలు. ఈ విషయము కోడై కూస్తున్నారు ఇలా సోషల్ మీడియాలో కానీ ఊర్లలో పోయే జనాలను అడుగురు చెప్తారు. అసలు మిమ్మల్ని ఎన్నుకున్నది దేనికి? వాళ్ళు ఇలా ఎంత మేమెంత పాపం చేసుకున్నాం రా నాయన అనేసి వాళ్ళు గోసపడుతున్నారు. ఇంకా వీళ్ళు పోయి సరే పోయి పలకరిద్దాము, వాళ్ళకి ఎవరో ఒకరు ఆపన్న హస్తం అందించాలి కదా, మేమున్నామన్న ఒక ఆపన్న హస్తం అందించాల్సింది పోయి వీళ్ళు పోతేనేమో దాడి చేస్తారు. ఖమ్మం అంతా కూడా రణరంగం చేసి పెడుతుంది. రణరంగం రెండు రోజుల దాకా సోయి లేదు, అటువైపు తిరిగి చూసే సోయి లేకుండా తీరా ప్రతిపక్ష పార్టీ నుంచి చూడు ఒకసారి వాళ్ళ పరిస్థితి. అరే వీళ్ళకి మనసు చూస్తున్న వాళ్ళకి అయ్యో బాధ అనిపిస్తుంది, గుండె తరుక్కుపోతుంది. విజయవాడలో కూడా పరిస్థితి నిజంగానే ప్రజలు కూడా మేల్కొనాలే. విజయవాడలో పరిస్థితి చూస్తుంటే ఒకప్పుడు ఒక ఎప్పుడు ఉండేది వీర బ్రహ్మం గారి దాంట్లో ఉండేది ఏది, విజయవాడ కనకదుర్గ ముక్కు పుడకలో నుంచి నీరు పోతే ఇంకంతా వినాశనమే అన్నట్టుగా ఈరోజు ఆ పరిస్థితి చూస్తుంటాడ. ఇవాళ ఆ ఫుడ్ ట్రక్కులు పోయినాయి ఆడ. ఆ దొరికే ఒక పాల ప్యాకెటో, ఒక బిస్కెట్ ప్యాకెటో, ఒక పులిహోర పొట్లమో ఏదో ఒకటి రెండు రెండు రోజులుగా మూడు రోజులుగా తిండి లేదు, నీళ్లు లేవు, తాగనిక నీళ్ళల్లో ఉంటున్నారు కానీ నీళ్లు లేవు. ఆ పరిస్థితి దగ్గర నుంచి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే మేము అప్పట్లో అలంపూర్లో టెంపుల్ కూడా అలంపూర్లో టెంపుల్ కూడా మునిగిపోయింది. ఎప్పుడు రెండు వేల పదిలో వచ్చిన వరదలు అప్పుడు చూసినాం. తీరా నీళ్ళల్లో ఉంటాము కానీ గుక్క నీళ్లు తాగడానికి నీళ్లు దొరకవు. ఆ పరిస్థితి. ఎవరైనా ఇచ్చే ఆహార పొట్లాల కోసం ఎట్లెదురు చూస్తుంటారంటే ఆ పరిస్థితి అక్కడ ఉన్న వాళ్ళకి, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంటుంది. ప్రతి ఒక్కరూ వెళ్ళి వాళ్ళకు ఒక ఆపన్న హస్తాన్ని ఇవ్వాల్సింది పోయి ఈరోజు నిజంగానే విజయవాడ చూస్తుంటే కడుపు తరుక్కుపోయింది. విజయవాడ ఏంది, ఈరోజు ఖమ్మం ఏంది, వాళ్ళని రక్షించాల్సి పోయింది. అక్కడికి పోయి శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా అక్కడ కూడా రాజకీయాలు చేస్తుంటే అసలు ఏమి ఇది ఉందో వీళ్ళకు, ఏమి మనసుంది. సో నిజంగా ఎంతో అంత చేయాలనుకున్న అంటే ఈ రకంగా పాపం మొన్నటి వరకు ఎంతో కొంత పాపము భట్టి విక్రమార్క గారికి మంచి పేరు ఉండనేమో, అది కూడా పోయిందేమో అనిపిస్తుంది. వీళ్ళతో జత కట్టి వీళ్ళు పోయేసి గ్రాసరీస్ అవన్నీ కూడా వాళ్ళు చేయలేని పనిని వీళ్ళు చేస్తుంటే సో దాడికి తెగబడుతుంది. ఎవరైతే ఏంది చేస్తే అక్కడ రాజకీయాలు ఎందుకు, ప్రతిపక్షం అయితేంది, అధికార పక్షం అయితేంది, వాళ్ళని హక్కున చేర్చుకోవాలి, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు ఏంది, వాళ్ళకి కావాల్సిన ఏందని అందించాల్సింది పోయి గాఢపోయి రాజకీయం చేసుడేంది గీ మాత్రం తెలియదు. అంటే తెలిసి ఉంటే సుప్రీంకోర్టుతో మొట్టికాయలు ఎందుకు వేయించుకుంటారు, ఏడేం మాట్లాడాలో నాకు అర్థమైతే. రెండోది అంటే వీళ్ళొచ్చి అంటే మీరు చేయొద్దు, మేం చేయము, మీరు చేయొద్దు, ఇప్పుడు అదే పాలసీ ఇక్కడ చూపించినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఎట్లాగూ చేయలేదు కదా, మీరు చేస్తే రేపు ప్రజలందరూ గమనిస్తారు, ప్రజలు తూ అని ముఖాన ఉమ్మేస్తారు, కాబట్టి మనం వీళ్ళ మీద దాడి చేసి కొట్టి తన్ని పంపిద్దామనేసి. ఎన్నాళ్ళు చేస్తారు ఈ రాజకీయాలు? ఇంకా ఎన్నాళ్ళు చేస్తారు?
రుణమాఫీ గురించి వెలికి తీద్దామని పోతే జర్నలిస్టులని వదలరు. cm revanth reddy అన్న ఇంటి దగ్గరికి ఒక మీడియా పోతే ఆడా వదలకుండా దాడి చేద్దామని చూస్తారు. మీడియా నిష్పెట్టారు మీరు. అంటే అందరు కాదు, మీడియా అంటే పాపం ఏదో జనాల కోసం మాట్లాడుకోవా మాట్లాడుతున్న వాళ్ళ గురించి చెప్తున్నా నేను. ఈడ పోనీ ప్రతిపక్ష పోలు పోతే ఏదో ఒక పక్ష పోలు పోతే ఆదుకుంటే నష్టమేంది? అది బీజేపీ అయితుంది, బీఆర్ఎస్ అవుతుంది, ఎవరైతుంది, పోయి ఆదుకుంటే కూడా అంత కష్టం అయితే ఎట్లా? మీ అంటే మీరు చేయొద్దు, మేం చేయొద్దు, వాళ్ళు అక్కడే చచ్చిపోవాలి. తిండికి తిప్పలకి ఆ వరదలోనే వాళ్ళ ఇండ్లు కోల్పోయి పదివేల రూపాయలు ఇస్తామని మీరు ఆ రోజు గొప్ప గొప్ప మాటలు చెప్పారుగా, పదివేలకి ఏమొస్తాయని. మరి ఇలా పదివేలకి ఏమొస్తాయి? ఇంట్లో సమాన్ నష్టపోయిన వాళ్ళకు సమాన్ వస్తుందా? పంట నష్టపోయిన వాళ్ళకు పంట వస్తుందా? సర్టిఫికెట్లతో సహా కోల్పోయిన వాళ్ళకు సర్టిఫికెట్లు వస్తాయా? ఆ రోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసినా కదా పీసీసీ ప్రెసిడెంట్గా, మరి ఇవాళ ఏమైంది? ఆ ఇరవై ఐదు లక్షలు ఇవ్వడానికి మనసు ఎందుకు వస్తలేదు? అంటే నోటి మాట కదా, ఉట్టిగా ఏమైనా మాట్లాడొచ్చు, మనకి ఇవ్వడానికి మనసు రావాలి కదా ముందు. అంటే ఇంత నీచమైన రాజకీయం ఉంటుందనేసి వీళ్ళు ఖమ్మంలో చేసిన ఎకిలి చేష్టలే. అందుకే అన్న నేను శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటారు దీన్ని అయితే. పోయేసి మీరు ఆడ ప్రెస్ మీట్లు పెట్టి ఎకిలి మాటలు మాట్లాడుతూ ఆయన కేసీఆర్ రెండు వేల కోట్లు ఇవ్వాలి, ఈయనేం చేస్తాడు మరి? మాజీ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి రెండు వేల కోట్లు ఇస్తే మరి ఈయనేం చేస్తాడు? ఈయన మూటలు కడతాడా? బ్యాగులలో నింపుకొని మూటలు కడతాడా? ప్రజలు దుమ్మెత్తి పోస్తున్నారు. ఇకనైనా జర దృష్టి పెట్టండి, మేము రాజకీయం కాదు, ఇక నుంచి ప్రజాపాలన చేస్తాం, ప్రజా పరిపాలన చేస్తాం అని చెప్పారు కదా. ఆ మాటలకు అర్థం వచ్చేలాగా బిహేవ్ చేస్తే ప్రజలు ఖచ్చితంగా కాస్త చూస్తారు, అయ్యో మా కోసం ఆలోచించారు కదని. లేదంటే ప్రజలు రేపు తరిమి తరిమి కొడతారు, తరిమి తరిమి కొడతారు.